Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మన రైతు అయిన శ్రీ ధనేకుల సూర్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వీరు గత 40 ఏళ్ళుగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మన పొలంలో పాప్కార్న్ వేసి ఉన్నారు. ఈ పాప్కార్న్ వేయటం వల్ల వీరికి ఎలాంటి లాభం కలుగుతుంది, కంపెనీ వారే ఈ వీరికి విత్తనాలు సరఫరా కానీ, పురుగు మందులు కానీ, లేకపోతే ఎరువులు కానీ ముందే పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం అందించి ఈ పంట వేపిస్తున్నారని చెప్తున్నారు. దానివల్ల వీరికి ఎలాంటి లాభం చేకూరుతుంది, పంట మరి చేతికి వచ్చిన తర్వాత అమ్మకం అనేది ఎవరికి విక్రయిస్తున్నారు, ఈ వివరాలు మొత్తం ఇప్పుడు వారి ద్వారా అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఈ పాప్కార్న్ వెరైటీ ఏమన్నారండి ఇది?
ఈ పాప్కార్న్ 201 హైబ్రిడ్ చెప్పు.
ఎకరానికి ఎన్ని కిలోలు పట్టినాయండి?
ఎకరానికి 5 కిలోలు
ఎకరానికి 5 కిలోలు పట్టినాయి. ఓకే, వాళ్ళే వచ్చి మీకు ఈ రకం వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇచ్చిపోయారు.
బాగుంటుందని చెప్పారు. చెప్పి తర్వాత రేటు కూడా ఫిక్స్ చేసి 23,000 టన్ను బొండుతో సహా, విత్తనాలు బొండు కలిపి, ఇవి విత్తనాలు బొండు కలిపి తూకం అన్నమాట.
రేట్ ఎంత ఫిక్స్ చేశారు? ఈ మొత్తం వెయిట్ ఈ రెండు కలిపి వెయిట్.
ఇట్టా ఈ మనకి టన్నుకి 23,000 రూపాయలు నిర్ణయించారు రేటు.
ఎంత దిగుబడి వచ్చినా వాళ్ళే తీసుకుంటామని చెప్పేసి.
ఎంత దిగుబడి వచ్చినా వాళ్ళే తీసుకుంటారు. ఆ రేటు మనం ఆ పెట్టుబడి వాళ్ళ డబ్బులు వాళ్ళు మినాయించుకుని మన ఎన్ని పాను మిగతా డబ్బులు మనకి చెక్కు రూపేణా ఇస్తారు.
కంపెనీ తరపున ఇదే ఫస్ట్ టైమా లేదా ఇంతకు ముందు కూడా వేసుకుని ఉన్నారా?
ఇదే ఫస్ట్ టైము. కాకపోతే 4 సంవత్సరాలు చేయమంటున్నారు, కానీ మేము ఈ సంవత్సరమే ఇందులో దిగాం, లఘు బిగు తెలుసుకుందామని. అయితే ఏ దగ్గర పైరే పల్లపు మాగాణులు అంటే వరి మాగాణుల్లో పల్లపు మాగాణులకి ఈ విత్తనం పనికిరాదు, ఇది వేయకూడదు, వేసినా కూడా చాలా ఇబ్బంది పడతారు, తగినంత ఆదాయం రాదు.
అదేలే
మెట్ట మాగాణులు, మెట్ట మాగాణులు అంటే ఇసుకట్టు తడి తొందరగా ఆరిపోయే మాగాణులు. తర్వాత మెట్ట, మెట్ట అంటే ఏంటి, కృష్ణానది ఒడ్డమ్మటి కానీ లేకపోతే ఎర్ర నేలలు, చిలక నేలలు ఉంటాయి చూసావా, ఇసుక కట్టు నేలలు అట్లాంటి వాటికి శ్రేష్టం, మంచి పంట పండుతుంది.
అదేలే. ఇప్పుడు మీరు బేబీ కార్న్ వేసిన తర్వాత వెంటనే రోటోవేటర్ వేయించి ఇంకా ఇది వేసారు.
ఎటవేట రొట్టే వేసేసి ఇది వేసాం మళ్ళీ 15 రోజులు
మళ్ళీ దీంట్లో ఎరువులు కానీ ఏమన్నా వేసుకున్నారు అప్పుడు వెంటనే?
ఎరువులు సూపర్ ఫాస్ఫేట్ 2 కట్టలు చల్లాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎరువు వేసాం, డిఏపి వేసాం, మళ్ళీ మొదలు అది 2 పంటలు తీసాం.
అంటే అంటే ఈ వేసిన విత్తనం వేసిన దగ్గర నుంచి ఏ ఏ టైంలో ఏమేమి వేసుకున్నారు అంటే ఎన్ని రోజులకి?
ఎన్ని రోజులు ఏముంది, దుక్కిలోనేమో డిఏపి వేసాము, మొలిసిపోయింది కదా. మొలిసిపోయినాక రెండో తడి ఏమవుతుందంటే 2 కట్టలు యూరియా వేసాం, ఒక అరకట్ట పొటాష్ వేసాము ఒక 15 రోజులకి.
ఎన్ని రోజులకి? 15 రోజులకి.
ఆ తర్వాత ఒక నెల 15 రోజులు మళ్ళీ 2 కట్టలు యూరియాను ఒక అరకట్ట పొటాష్ వేసాం, అయితే అయిపోయింది.
అయ్యి
మొత్తం 6 కట్టలతో మొత్తం చక్కగా చేను పండిపోయింది.
ఇంకా తర్వాత
అందుకని వేసిన ఉపయోగం లేదు.
ఎన్ని తడులు నీళ్ళు పెట్టుకున్నారు మరి?
దాదాపు 4 తళ్ళు పెట్టాం, 4 తళ్ళు నీళ్లు పెట్టాం.
4 తళ్ళు సరిపోయింది మీకు. అంటే 20 రోజులకి ఒకసారి ఇప్పుడు వేసుకున్నారు కలుపు ముందని.
కలుపు మందు ఏది మొక్క మొలిసిన తర్వాత 20 రోజులకి లాడిష్ కొట్టాం, కలుపు మొత్తం శుభ్రంగా చచ్చిపోయింది.
ఒకసారి.
ఆ తర్వాత మేము కూలీలతో కలుపు గిలిపోయింది తెంచల.
ఇంకా పురుగు మందులు ఇంకా జనరల్గా మీరు
పురుగు మందులు జనరల్గా కొడతాం కదా, 4 సార్లు కొట్టాం.
కత్తెర పురుగు అనేది ఇప్పుడు ఉధృతంగా ఉందా లేకపోతే ఇప్పుడు కంట్రోల్?
తర్వాత కత్తిరి పురుగు ఎర్లీ స్టేజ్లో కనుక పట్టుకోగలిగితే ఒక్కసారి 4G గుడికలు కనుక మొగలు వేసేస్తే దాదాపు మూడొంతులు సేవ్ అవుతాం.
హ్మ్.
ఎక్కడన్నా ఉంటే ఎమామిక్టిన్ బెంజిన్ ఒక వారం రోజులు కొట్టేస్తే కత్తెర పురుగే మనకి ఇబ్బంది ఏం చేయదు.
హ్మ్.
అది
అదేలెండి. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్ అయితే అంత ఉధృతంగా అయితే ఏం లేదింకా.
లేదు, ఈ సంవత్సరం తక్కువే.
హ్మ్. హ్మ్.
అయితే మాకు ఖర్చు ఎంత వచ్చిందంటే దిక్కుకు ఒక 3,000 అయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత విత్తనం వేసినందుకు ఒక 1,500 అయింది.
హ్మ్.
తర్వాత డిఏపి 2 కట్టలు వేసాం, అవి ఒక 3,000.
హ్మ్. హ్మ్.
దాదాపు 2 సార్లు 2 రోజులు 4 కట్టలు పొటాష్తో కలిపి వేసాం, అవి ఒక 2,000.
హుహు. హ్మ్.
పొటాష్ ఒక 1,800. తర్వాత నీటి తళ్ళు 4 తళ్ళు పెట్టాం, 4 తళ్ళకి తడికి 500 రూపాయలు ఖర్చు వచ్చింది. ఇక పురుగు మందులు దాదాపు 3 సార్లు పురుగు మందులు చేసాం. 3 రోజులు 6,000 రూపాయలు ఖర్చు అయింది.
హుహు. హ్మ్.
అదంతా 30,000 రూపాయలు అయింది. ఇప్పుడు కండి ఇరుపుడికి వచ్చింది. కరెక్ట్గా దీని పంట ఏంటంటే 100 రోజులు. ఈ 100 రోజులు పంటకి గాను ఆ ఎకరానికి 6,000 రూపాయలు కండులు ఇరిసినందుకు కాంట్రాక్టు కూలీలకి.
హ్మ్. హుహు. అదేలెండి.
ఆ తర్వాత మనం ఈ సంచులు పట్టి లోడ్ చేసినందుకు ఒక 2,500 రూపాయలు దాదాపు ఖర్చు వస్తుంది. అమ్మమ్మ బాబుతో ఒక 30,000 పైన అయింది.
ఏది ఎకరానికి మీకు ఈ విత్తనం వేసిన దగ్గర నుంచి పంట దిగుబడి తీసిన వరకు.
ఎకరానికి ఒక 30,000 మాకు. ఇవన్నీ
హ్మ్.
అంటే ఏంటి, వాళ్ళు ఇచ్చిన వాటికి కూడా లెక్కేసుకున్నాం మేము.
హుహు.
వాళ్ళు యూరియా కట్టలు అవి ఇచ్చారు కదా, అవి అవన్నీ లెక్కేసుకుంటే దాదాపు ఒక 30,000 రూపాయలు ఖర్చు వచ్చింది.
అయినా వాటికి కూడా ఆ!
దాదాపు మాకు 3.5 నుంచి 4 టన్నులు అయ్యే పొజిషన్ కనపడుతుంది. 4 టన్నులు అంటే టన్ను ఒక్కింటికి 23,000 రూపాయలు.
హ్మ్.
3 టన్నులు అయితే 72 15 89,000 ఏమొస్తాయి. 4 టన్నులు అయితే 4 20 80 92,000 వస్తుంది.
ఎగ్జాంపుల్‌గా మినిమమ్ ఒక 80,000-90,000.
దాదాపు.
హ్మ్.
పోతే ఏంటంటే ఈ ఖర్చు బాను 3.5 వేసుకోండి, 4 అయితే బాగా అయితే 4 అవుతుంది, లేదా 3.5.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం మాకు ఒక 50,000 రూపాయలు మిగులు కనపడతా ఉంది.
ఏది ఈ 3 నెలల పంటకి 100 రోజు.
ఈ 3 నెలల 10 రోజులు, 3 నెలల 10 రోజులు పంటకి ఒక 50,000 రూపాయలు మాకు ఖర్చులు బాను మిగులు కనపడతా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పచ్చి రొట్టె అంతా ఇరిసాం కదా, దీన్నంతా మళ్ళీ భూమిలో రోటోవేటర్ వేసి పచ్చి రొట్టె కింద తొక్కి చేస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వేరే పంట వేసుకుంటే ఈ రొట్టె అంతా మరి భూమిలో కలిసిపోయి 2 కట్టలు సూపర్ వేసుకుంటే చక్కగా కుళ్ళి మళ్ళీ వేరే పంటకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. ఉపయోగపడిద్ది. అవును.
అంతా కలిపి 100 రోజుల పంట ఇది.
హ్మ్.
ఆడతా పాడతా సరదాగా జాగ్రత్తగా చేసుకోవచ్చు.
ఇప్పుడు మరి ఇంతకుముందు దీంట్లో బేబీ కార్న్ ఏసారన్నారు గదా!
ఇందులో బేబీ కార్న్ వేసాం. దానికి అది కరెక్ట్గా 2 నెలల 10 రోజులు 15 రోజుల్లోనే మాకు దాదాపు 35,000 రూపాయలు ఎకరానికి మిగిలినాయి.
హ్మ్. అంటే అది అయిపోంగాలనే ఎమ్మటనే
మొత్తం అంతా కలిపి 7 నెలల లోపు 2 పంటలు వచ్చినాయి.
2 పంటలొచ్చినాయి.
70-80 వేలు దాదాపు 80,000 రూపాయలు మాకు రైతుకి మిగులు కనపడుతుంది.
హుహు.
అది మామూలు మొక్కజొన్న కన్నా ఇది మనకేంటంటే ఇరవంగానే కండి వెళ్ళిపోతుంది మనకి, ఏది బయటికి వెళ్ళిపోతుంది, ఫ్యాక్టరీకి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత కంపెనీకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అదే మామూలు మొక్కజొన్న అయితే దాన్ని ఇరిసి ఎండబెట్టి దాన్ని మళ్ళీ ఒలిపించి దాన్ని బస్తాలకి ఎత్తి మనం అమ్మాల్సి వస్తుంది.
హుహు.
అంటే 15-20 రోజులు రైతుకు వసులుబాటు, తొందరగా పని అయిపోతుంది.
అదేలేండి. ఇదే కంపెనీతో పెట్టుకుంటే.
కంపెనీతో టైప్ పెట్టుకుంటే మనకి ఇది చాలా సులువైన పంటలాగా నాకు కనపడుతుంది.
అదేలేండి.
అది మెటకి వేసుకోవచ్చు చక్కగా. స్వశక్తిగా రైతు ఏమీ ఈ దేశంలో చేసుకోలేడు. చేసుకుంటే లాభమే కానీ చేసుకునే పరిస్థితి లేదు.
మార్కెటింగ్ అనేది చేయలేరు.
మార్కెటింగ్ చాలా కష్టం, రైతు వారిగా చేసుకునే పరిస్థితి ఈ దేశంలో లేదు. అది
అదేలే, ఇప్పుడు మీకు కంపెనీతో టైప్ ఉంది కాబట్టి విరిసిన వాటికి ఎమ్మటనే కంపెనీకి తోలేసేస్తున్నారు. ఇంకా అంటే మీరు ఇంకా ఆరబెట్టడం కానీ మిగతా మిగతా చేసే పనే లేదు, తోలిపియటం పంపించేయటమే.
ఇంకే లేదు ఇక, ఇంకేం లేదు ఇక, పంపించేయటం
ఇప్పుడు ఈ కూలీ ఖర్చులు మొత్తం మీయే ఇంకా.
అంతా మాయే. అమ్మా బాబుతో మనం వాడు తీసుకెళ్ళి శుభ్రంగా గ్రేడ్ చేసుకుని 15 రోజులకి డబ్బులు ఇస్తాడనమాట. నా ఉద్దేశం ఏంటంటే దీన్ని ఈ రేటు కూడా రైతుకి చాలదు. న్యాయంగా ఏంటంటే కూలీల కొరత బాగా ఉంది, కూలీ రేట్లు ఎక్కువైపోయినాయి, చాలా ఇబ్బందిగా ఉంది. దాదాపు టన్నుకి 30,000 రూపాయలు ఇవ్వగలిగితే రైతు కొంతవరకు లాభం పొందుతాడు బాగా.
ఇదండి మన రైతు ధనేకుల సూర్యనారాయణ గారు చెప్తున్నది. ఈ పంట పాప్కార్న్ అనేది కంపెనీతో పాటు టైఅప్ పెట్టుకొని 23,000 వరకు వాళ్ళు రేటు ముందుగానే నిర్ణయించి వేపించడం జరుగుతుంది. ఇట్లా అయితే పర్లేదని చెప్తున్నారు ఒకందుకు. కానీ ఇది ఒక 30,000 రూపాయలు టన్నుకి కానీ నిర్ణయిస్తే మాత్రం రైతుకి మంచి లాభము వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా వారే చెప్తున్నారు. ఎట్లానే రైతులు వాళ్ళకు దగ్గరలో ఉన్న పొలానికి తగ్గట్టుగా పంటలు నిర్ణయించుకొని మార్కెటింగ్ సమస్యలు కూడా లేకుండా చూసుకొని మా వేసుకున్న పంటకి మంచి గిట్టుబాటు ధర సంపాదించుకోవాలని కోరుకుంటున్నాము.